ఈ గుడి చరిత్ర ఏందమ్మా చెప్పు.
అది వీళ్ళు వెనకట పెద్దలు కట్టిండ్రు. వెనకట పెద్దలు కట్టిండ్రు. కట్టినాక ఆ గుళ్ళన్నీ అయినాయి. ఇక్కడ పాపగారి పల్లె అయినాయి, ఇక్కడ అయినాయి, అంతటా అయినాయి. ఎక్కడనో చేనులలో కూడా అయినాయి అట. అయినాక ఈ గుడి సాగిస్తామంటే పెద్దలు ఆ చెట్టు పసరట, ఆ బావి నీళ్ళట, 3 గజాల మనుషులట, 3 గజాల మనుషులట. అయితే ఈ స్తంభాలు లేవనంటే ఆ చెట్టు పసరు ఆ బావి నీళ్ళతో లేసినాయట. వాళ్ళంత పెద్దోళ్ళు వాళ్ళు. ఇక ఒక ఇవి మిషన్లు లావట్టినట్టు వాళ్ళు లావట్టినట్టు.
మనుషులే.
మనుషులే. అక్కడ మూడు పెద్ద పీట్ల అది ఉన్నది, మూడు తలకాయల దేవుడు ఉన్నాడు.
ఎక్కడ? అది ఎక్కడ?
ఆ స్తంభం కూడా ఆయన వీళ్ళే లావట్టారు.
మనుషులే.
మనుషులే. అయితే ఒక దాన్ని నాలుగు తలకాయలు బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు, మూడు తలకాయలు ఉన్న అందులో అజ్రాలు ఉంటాయని దొంగలు వచ్చి నిచ్చెనలు వేసుకొని ఆడ పట్టు వరుస అన్నీ చేసి అది ఎత్తుకపోయారు. ఎత్తుకపోయినరు. మళ్ళీ పోలీస్ స్టేషన్లో పడ్డారు. మళ్ళీ ఆఖరి పోలీసులు వచ్చి గాలిచ్చి మీరు పక్క పొంటి ఉన్నారు, సప్పుడు లేదా అది ఇది అంటే ఏం సప్పుడు ఉంటుంది, సచ్చిన వాళ్ళం బతికిన వాళ్ళం మాకు గవన్నీ ఆదుకుంటే తెలివి అవుతుందా అన్నారు. అని ఆయన చెప్పిన వాళ్ళు పోయి ఆయనతో అక్కడ పోలీస్ స్టేషన్లో ఎక్కడ అని ఆయన తెలుసుకున్నారట. అందులో వాళ్ళకి కొడితే ఏం వెళ్ళినో ఏం వెళ్ళినో తెలియదు, పోలీసులకు అప్పచెప్పారు. దొంగలు బయటపడ్డారు. ఇక ఇప్పుడు ఈ చరిత్ర అంతా ఆ శివయ్య ఎందుకు కోపం వచ్చిందంటే ఇవన్నీ గుళ్ళు కట్టినాక లెక్కేసుకున్నాడట. గుళ్ళు కట్టినాక లెక్కేసుకున్న వాళ్ళే గిట్ల లెక్క నాకు గుడే కట్టిండ్రు, ఇంకా నా జాతరే సాగలేదు, నా జాతర సాగకముందే వీళ్ళు ఇంతగానో లెక్కేసుకున్నారు అని ఈయన కట్టిన ఈ గుణాల ఈ శకునాలు చేసిన ఇసురలన్నీ గుడికి గుట్టపంటి పెట్టి శిలేసిండు ఇట్లా. అవన్నీ అట్లే ఉన్నాయి. ఇక ఇవి ఏదద్దు నాకు ఇక్కడ నాకు జాతర వద్దు ఏమద్దు అన్నాడట. కోపం వచ్చి దేవుడు ఒక్క అడుగు లేపిండట. పోయి ఇలా సాగరం కాడ ఇక్కడ అడుగు లేపి ఇలా సాగరం కాడ అడుగేసిండట. ఆడ ఇలా సాగరం కాడ ఈయన అడుగులు గుర్తున్నాయి. ఆడ పోయి కచరాలతో పోయిన వాళ్ళు మొక్కుకుంటారు. అప్పుడు మా చిన్నప్పుడు మా నాన్న గిట్ల ఉండగా మేము పోయినాం, మొక్కుకున్నాం.
మరి ఇక్కడ ఇప్పుడు ఆ స్వామి ఇక్కడి నుంచి లేచిపోయిండు.
మా తమ్ముడు
మరి ఈ గుడికి సంబంధం?
ఈ గుడి దేవుడు ఉన్నాడు ఇక్కడ.
మరి ఉండడానికి ఎట్లా తెలుస్తుంది? ఈ గుడి లేచిపోయిండు అంటారు కదా దేవుడు ఇక్కడ నుండి.
ఎముడాలకు పోయిండు కానీ ఈయన ఆత్మ ఇక్కడ ఉన్నది.
ఉన్నదా? అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇప్పుడు ఎవరికైనా ఏమైనా జరిగినాయి ఇక్కడ?
ఎంతో మందికి పిల్లలు అయినరు, ఎంతో మందికి ఎన్నో జాతరలు జరిగినాయి. అట్టప్పుడు వచ్చి వరం పట్టుకున్నట్టు వరదేవుడు, వరపుత్రుడు.
అన్ని జరుగుతాయి కోరికలు. ఏ కోరికలైనా నెరవేరుతాయా?
కాదు కాదు అని అనుకుంటే అవుతుందా? అవుతుందని మొక్కుకోవాలి. మనము నమ్మకం పెట్టుకుంటే అవుతుంది. నాగన్న గల్ల ఇక్కడ అముజున్నది ఒకటి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనం ఈ ఉతకాలు పోయకముందు, దేవునికి పూజ చేయకముందు నాగన్న పోయి ఆ అముజుల నీళ్ళల్లో తానం చేసి వచ్చి శివయ్యకు దండం పెట్టుకొని, పొద్దుపుడుకు దండం పెట్టుకొని గుడి లింగాల చుట్టూ తిరిగి బయటకు పోతాడట.
హ్మ్. హ్మ్. రోజు? నాగేంద్ర స్వామి రోజు ఇక్కడికంటే శివుడు ఉండడం తెలియడానికి అట్లా ఎవరైనా చూసిండ్రా అట్లా?
మనకు తెలియదు. చూసిండ్రట, అంతమంది చూసిండ్రట.
చూసిండ్రా? ఆహాహా. ఆకు రాలింది, కరెక్ట్ జరిగింది అది.
పండు పండిందట. పండు వండిందట.
హ్మ్.
నేను అంటేనే ఇంట బిడ్డ నాకే ఎరక.
అదే అంటే అట్లా పైనుంచెళ్ళి ఆకు కింద రాలినప్పుడు, కింద రాలినప్పుడు మనం ఏదైనా అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఉండడం తెలవడానికే అది రాలిందన్నట్టు పైనుంచెళ్ళి.
పేజ్ జట్టించింది.
అట్లా అన్నట్టు.
ఏం రాలింది ఇప్పుడు?
పసుపు పైన పసుపు ప్యాకెట్ ఉన్నది కిందకొచ్చేసింది. హ్మ్.
నా పేయి కూడా జట్టించు కదా.
హ్మ్. హ్మ్.
భగవంతుడు ఉన్నాడు, ఉన్నాడు.
ఉండడని నిదర్శనం. అంతే. మీరు రోజొస్తారా ఇక్కడికి గుడికి?
అయితే నాకు ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడే వస్తా.
హ్మ్.
ఇక ఇప్పుడు సాతనైతే బాగా అత్తలేను, ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడే వస్తా.
హ్మ్. హ్మ్.
ఇక ఉంట కూర్చుంటా కొద్దిసేపు, అయ్యే చెత్త చెత్త చెదారం ఉడతా. ఇక ఇవన్నీ ఉడిచినాక అయ్యగారు నన్ను ఏం చేసిండు కదా,
హ్మ్. హ్మ్.
ఊడ్చిండు.
హ్మ్.
ఇక అక్కడ గిట్లాంటి పెద్దది అది ఉన్నది నంది కట్టమైన సొప్పదండోళ్ళు అర్ణకొండోళ్ళు ఎక్కడోళ్ళు ఎక్కడోళ్ళు ట్రాక్టర్లు పట్టుకొచ్చి ఆ నందిని తీసుకుపోదామని వచ్చిండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నందిని తీసుకుపోదాం వస్తే వాళ్ళు 50 మంది పట్టినా ఆ నంది లేవలే, అస్సలు లేవలేదు.
లేవలేదు. హుహు.
లేచి గిట్లా గిట్లా కదిలిందట గింతంతకంతే, అస్సలు లేవకుంటే నా ఊరు నుంచి నేను ఓనన్నట్టు దేవుడు లేవలేదని అనుకున్నారట.
హ్మ్. హుహు.
అనుకొని ఇక్కడోళ్ళు 10 మంది పడితే లేచిందట, మంచిగా కూర్చున్నాడట.
హ్మ్.
ఉన్నాడు. ఇగో ఇక్కడ కూడా ఉన్నాడు నంది, పెద్ద నంది ఉన్నది కనకయ్యల ఇంటి పంటి అక్కడ కట్టమైన ఉన్నాడు.
హుహు. హుహు. ఇక్కడ అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి.
ఇక అది మనం నమ్మకం కొద్దీ నమ్ముకోవాలి, ఇష్టం కావాలి, ఇష్టపడాలి, ఆత్మలా తృప్తి పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. సరే అమ్మ. హ్మ్. హ్మ్. హ్మ్.